నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. నయా నయ కట్టడాల వ్యూహకర్తరా, నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా. నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా, నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా. ప్రాజెక్టులు గట్టి పరిడవిల్లెరా, ప్రాజెక్టులు గట్టి పరిడవిల్లెరా, ప్రజల మదిలో తాను నిలిచిపోయెరా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. హైదరాబాదు నగరంలో పుట్టిండురా, ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా. ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా, ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా. రాయల్ ఇండియను ఇంజనీరింగులో స్కాలర్షిప్ తాను పొందిండురా, స్కాలర్షిప్ తాను పొందిండురా, స్కాలర్షిప్ తాను పొందిండురా. గొప్ప చరిత్రకారుడుగా నిలిచిండురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. నీటి పారుదల రంగానికి పితామహుడురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా. చెరువులెన్నో నిర్మించిండు, చెరువులు ఎన్నో నిర్మించిండు, చరిత్రకారుడుగా నిలిచిండురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాజ్ జంగు బహదూరురా. తెలంగాణ అర్థను కాటను ఇతడేరా, మోక్షగుండ విశ్వేశ్వరయ్యతో ఉన్నాడురా. మోక్షగుండ విశ్వేశ్వరయ్యతో ఉన్నాడురా. ప్లాను చేయడం.